ఇదే సోలమన్ ని మొన్న 3-4 రోజుల క్రితం మర్డర్ చేశారన్నా. అదే అన్నా, చాలా దారుణం. ఇప్పటికి 200 కుటుంబాలు ఊరు బయట ఉంటున్నాయన్నా. మీరు కూడా అప్పుడు చెప్పారు మీరే వస్తామని, కానీ ఇంకా సమయం వాళ్ళు కొంచెం టైం అడిగారు అందరు కూర్చొని మాట్లాడుకోవడానికి. ఈ లోపల ఇతని భార్య బాలేదని పోతే పోయినందుకు మర్డర్ చేశారన్నా. ఈ రోజు దహన కార్యక్రమాలకి మేము వస్తే మొత్తాన్ని ఊరు బయట ఆపేశారన్న పోలీసులు. ఊరు బయట కాదు, నేను ఒక్కడిని పోవాలంటన్నా, అది కుదరదని చెప్పాను. అందరు వందల మంది వస్తే లేదు లేదు ఊర్లోకి 5 మంది పోయి దానం చేయాలంటే ఎవరు ఒప్పుకోవట్లేదు, అందరి ఊరు బయట ఆగామన్నా. చేస్తే మీరు ఎలా చేయండి, లేకపోతే 2 రోజుల్లో జగన్ గారే వస్తాడని చెప్పామన్నా. మీరు ఈ రోజు ఎలా చేయకపోతే అందరూ లీడర్స్, అందరూ కాన్స్టిట్యున్సీ అందరూ వచ్చారన్న, 2-3 వేల మంది. అసలు అమాయకుడు అన్న చనిపోయినోడికి అసలు గొడవలకి ఫ్రాక్షన్ కి ఏ రోజు పోడు పాపం. అందరు స్వచ్ఛందంగా వస్తే పోలీసులేమో ఎవరు ఎలా చేయం 5 కార్లు అంట. వాళ్ళు చెప్పిందంతా విన్నామన్నా. వాళ్ళు ఈ రూట్ కాదు ఆ రూట్ అంటే అదే ఒప్పుకున్నాం, మనకి దానం కావాలి పాపం అతను మళ్ళీ ఫ్యామిలీ ఫీల్ అవుతారు కదన్నా సెంటిమెంటల్లీ, అన్ని ఒప్పుకున్నాం. తీరా ఊరు దగ్గరికి వస్తే ఇప్పుడు ఊర్లోకి ఎలా చేయరంట, ఓన్లీ 5 నాయకులు పంపిస్తారంటే రోడ్డు మీద కూర్చున్నామన్నా. ఇప్పుడు అనుజ్రావు అని వాళ్ళ బ్రదర్ అన్నా.
సార్ నమస్తే సార్. Sir sir sir
ఒక్క నిమిషం
sir, Modi కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన కాడ నుంచి అందరూ కూడా బయటే ఉంటున్నారు సార్.
అన్నా అన్నా అన్నా,
మేమందరం కూడా 300 నుంచి 400 కుటుంబాలు అందరూ కూడా బయటే ఉంటున్నారు సార్. ఇప్పుడిప్పుడే కొద్దిగా కొంతమంది ఈ ఇల్లు పొలాలు చేసుకోవడానికి అని చెప్పేసి వస్తుంటున్నారు సార్.
జగన్ సార్ మాట్లాడుతున్నారు, ఒక నిమిషం. జగన్ సార్ మాట్లాడుతున్నారు ఫోన్లో.
అవును సార్, దాన్ని చూసుకొని మనం కొంతమంది అప్పుడప్పుడు కొంతమంది వచ్చేస్తారు సార్. అయితే బ్రదర్ కూడా ప్రస్తుతానికి గ్రామం పక్కన బ్రాహ్మణపల్లిలో నివాసం ఉంటున్నారు సార్.
వస్తున్నా.
వదినమ్మ గారికి బాగలేకపోతే చూడటానికి వచ్చారు సార్. ఈలోగా తెల్లవారుజామున బ్రష్ చేసి ముఖం కడుక్కుందని చెప్పేసి రోడ్డు మీద ఇంటి ముందుకు వచ్చినటువంటి.